సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to balamani muchatlu. So అందరికీ ఫ్రెండ్స్ అయితే మంచిగా, అందరికీ హ్యాపీ సండే. సో హాలిడేస్ వచ్చింది అంటే పిల్లలతో పెద్ద పరిశాను. సో ఏది చూస్తే అది కావాలంటారు. సో మొన్న సైకిల్ అంటే సైకిల్ తెచ్చినాం. మళ్ళీ నేను ఏదో టీవీలో చూసి మా జానవికి అయితే ఇద్దరు టెంట్ కావాలి డాడీ, మాకు టెంట్ కావాలి, మేము టెంట్లో ఆడుకుంటాం, మేము బయట ఆడుకోము టెంట్లో అంటే ఇక బుక్ చేసింది మా బాలమని బుక్ చేసింది. నేను ఎట్లా బుక్ చేయని తెలుసు, ఇది నన్ను అడిగా తీసుకోండి, మా బాలమని బుక్ చేయించుకురు. సో ఇప్పుడైతే మేము టెంట్ రెడీ చేసినాం, టెంట్ అన్బాక్స్ చేసినాం, టెంట్ లేక మొత్తం రెడీ చేసినాం.
టెంట్ చూపిపోతాం.
ఒక్కసారి మీరు చూసేసేయండి, ఓకేనా? సో టెంట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో చిన్నపిల్లలు, సో మీ దగ్గర పైసలు ఏమైనా జమ చేసుకొని ఉంటే మీ గల్లపెట్టెలు పైసలు జమ చేసుకుని ఉంటారు కదా, దాంతో మంచి చెప్పు, ఫ్యాన్ బంద్ చెప్పు, ఫ్యాన్ బంద్ చెప్పు, జల్దీ జల్దీ సౌండ్ వస్తుంది.
కరెంట్ వచ్చింది.
ఇగో మీరు గల్లలో జమ చేసుకున్న పైసలు ఏమైనా ఉంటే ఇగో 200, 300, 400 మీ డాడీకి మీ మమ్మీకి ఇచ్చి చిన్న టెంట్ తెప్పించుకోండి. టెంట్ తెప్పించుకొని మంచిగా రోజు అంతా ఆడుకోవచ్చు, ఓకేనా? సో ఇంతకి టెంట్ చూపానా, టెంట్ చూపాను అంటారా? సో టెంట్ చూపిస్తున్నా.
ఫ్రెండ్స్ మేము టెంట్ కొన్నాం. ఇగో ఇప్పుడు చూడ అన్నం వేసుకున్నాం, టెంట్లో పోయి తింటాం.
రెడీ, 1 2 3.
2 3
ఇవ జాన జూరిపోయింది టెంట్లా. ఇగో ఫ్రెండ్స్, ఇదే టెంట్ పైకి మమ్మీ.
తీసుకో.
సో ఇదే మేము బుక్ చేసిన టెంట్ అనమాట. సో చాలా బాగుంది పిల్లలకైతే, ఇదిగోండి. సో ఇది మనకు ఫస్ట్ పైపులు సో అట్లా ఇస్తారు. ఇగో ఇగో ఇదిగోండి, ఇది మనం ఇట్లా తయారు చేసుకోవాలి, ఇట్లా వస్తుంది. సో పైపులు ఇస్తారు, సో జాయింట్స్ ఇస్తారు. సో జాయింట్స్ తగ్గట్టు మేము ఒక హట్ లెక్క తయారు చేసుకోవాలి. సో ఇది ఫైనల్గా మేము మా పిల్లల కోసం కొన్న టెంట్ ఇది.
ఏంటిది?
సో సైడ్కి అయితే జాను హాయ్, ఇగో సైడ్కి కిటికీలు ఉన్నాయి.
హాయ్. అన్నం అయిపోయింది.
ఇగో అన్నం అయితే తింటారు. సో ఇది ఏంది అంటే పిల్లలకు సో ఎండపూట ఆడుకోనికే.
చాలా అని చెప్పిన.
సో పిల్లలు హాలిడేస్ అంతా ఊరికే బయట ఆడుకుంటారు కదా, వాళ్ళకి ఎక్కడ టైం పాస్ కాదు, లేకపోతే ఊరికే టీవీలు చూస్తారు, ఫోన్లు పట్టుకుంటారు. సో అందుకని చెప్పేసి వాళ్ళ కోసం అయితే ఒక టెంట్ అయితే తీసుకున్నా. సో టెంట్ అయితే చాలా బాగుంది.
టెంట్ బాగుంది కానీ డబ్బులు బురుసు.
లోపల మా జానవి గుబ్బరిస్తుందట. మా జానవి కోసం లోపల ఏసీ పెట్టిస్తా, ఇక ఒకసారి లోపల చూపిస్తా, ఓకేనా మీకు? ఇక రెడీ, 1 2 3. ఇదిగోండి లోపల, ఇది
పైన చూడండి ఒకసారి.
పైన మొత్తం స్టార్స్.
ఇంగోండి బాగుంది కదా పైన స్టార్స్. ఇగో మేమైతే మంచిగా కూర్చున్నాం.
ఇగో చూడు, మంచి సిట్టింగ్ కూసుకుర్రు. ఇదిగోండి ఇక్కడ సైడ్కి వచ్చేసి, సో సైడ్కి వచ్చేసి మనకు కిటికీలు ఉన్నాయి.
టెంట్ విత్ పప్పు. కిటికీలు. ఇగో
సో ఇక్కడ రాకెట్, సో ఇక్కడ మూన్, సాటర్న్, స్టార్స్, మన ప్లానెట్స్ మొత్తం అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇది వచ్చేసి సైంటిస్టా అస్ట్రా ఏమో అంటారు ఇలా పేరు, ఆస్ట్రానైట్.
దానికి ఒకటి చెప్పాలా? ఆస్ట్రోనైట్. ఆస్ట్రోనైట్.
సో ఆస్ట్రానైట్ గిట
దానికి ఒకటి చెప్పాలా? ఇంకో టెంట్ విత్ పప్పు.
ఏది TENT with పప్పుచారు. సో మేము టెంట్తో ఒక మంచి వీడియో తీసినాం ఫ్రెండ్స్. సో అది వచ్చేసి Rider mallesh ఛానల్ అయితే అప్లోడ్ చేసినాం, వెళ్ళి చూడండి, ఓకేనా?
మస్తుంది వీడియో.
వీడియో అయితే చాలా కామెడీ ఉంటుంది, ఓకేనా? సో నాకైతే ఈ టెంట్ అయితే చాలా బాగా నచ్చింది. సో ఎందుకంటే పిల్లలు ఆడుకోనికి చేసుకోనికి ఒక చిన్న ఇల్లు లేక
నేను అనుకుంటలేను, ప్లేస్ సరిపోతుంది ఊపుతున్నా.
జస్ట్ ఒక 600 650 రూపీస్ ఉంది టెంట్ ఇది. సో వాళ్ళకు ఇప్పించేస్తే ఇక నెల నెల మొత్తం మమ్మల్ని టచ్ చేయరు. అందుకే మేము టెంట్ తీసుకున్నాం.
అందరు పెట్టుకోవచ్చు కదా.
ఒకసారి అవుట్పుట్ చూడండి. సో బయట గిట్ట స్టార్స్, సో ఇక్కడ కిటికీ ఇచ్చిర్రు మంచిగా. ఇక ఈ లోపల కూర్చొని అన్నం తింటుర్రు.
ఏమన్నా
సో నాకైతే మంచిగా అనిపించింది.
అన్నం అయిపోయింది ఫ్రెండ్స్.
జాన్ ఎట్టుంది టెంటు?
Super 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 super.
daddy ఒకసారి నన్ను పడతావా లేదా చూద్దాం.
ఏ నేను పడ్డా మమ్మీ?
ఏ పడతావుదా?
పడతావు దా.
నేనా? కూర్చోనీకి వస్తుంది నాకైతే. అయ్యో మొత్తం సరిపోయింది.
ఇగో మొత్తం సరిపోయింది.
Wow, very nice nice tent.
ఎంత బాగుంది. ఇట్లా పట్టుకో డాడీ, ఒక ఫోటో తీస్తా.
ఇటీ
ఇంకా ఇలా పట్టుకో.
ఇది బాగుంది ఫ్రెండ్స్ టెంట్ అయితే.
ఆగు కడతా మంచిగా చల్ల.
వస్తా నువ్వు ఇటు లోపలికి వస్తావు జాన్, దా వచ్చేసి వచ్చేసి వచ్చేసి.
ఆగు వస్తున్నా. ఆగిది కడతా డాడీ, ఎందుకంటే ఫుల్ ఉబ్బరిస్తుంది.
ఈ సైడ్కి డోర్ అనమాట ఇది. ఇగో డోర్ ఇక్కడ మన సైడ్కు ఈ క్లిప్ మనం ఇట్లా మూడేసామంటే డోర్లకి ఇట్లా ఓపెన్ అవుతుంది.
జరుగు బస్ అలా ఉంది కదా
ఫస్ట్ స్టార్టింగ్ తన్నాం, దీన్ని ఎట్లా ఫిట్ చేయాలి అర్థం కాక.
ఫ్రెండ్స్ చూడు, 3 1 2 3 గో
అబ్బో మస్తు ఉబ్బరిస్తుంది, ఫుల్ ఉబ్బరిస్తుంది ఫ్రెండ్స్.
కదా.
సో చిన్న చిన్న పిల్లలు, చిన్న కిడ్స్ అయితే మంచిగా ఆడుకోవచ్చు.
బయటికి రా.
ఒక నర్సరీ క్లాసు, ఎల్కేజీ క్లాస్ ఉన్న పిల్లలకైతే సో మంచి ఒక నలుగురు ఐదుగురు పడతారు. సో నలుగురు ఐదుగురు మంచిగా ఆడుకోవచ్చు, తినొచ్చు. చిన్నపిల్లలు అయితే మంచిగా వండుకోవచ్చు. కానీ ఏంటంటే ఉబ్బరిస్తుంది బాగా. సో సైడ్కి ఎంత కిటికీలు తెరిచినా మనకైతే ఉబ్బరిస్తుంది కదా. ఇప్పుడు మా జాన లోపలికి వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, మా టెంట్ అయితే చూసిరు కదా. మా టెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మా జాన లోపల వండుకుంటుందంట. ఇక ఉన్నదే కొంచెం ప్లేసు, ఇక లోపల దొరుకుతుంది.
ఉబ్బరిస్తుంది చూడు చూడు, ఉన్నదా కొంచెం ప్లేస్
ఇక
పంటదా
దొరిరా సరిపోయిరా
సరిపోయినాం.
ఎత్త. కానీ ఉబ్బరిస్తుంది మా మీద, ఉబ్బరి అయిపోతే మంచిగా ఉంటుంది కదా.
చిన్న ఫ్యాన్ ఉంటుంది చూడు, అది ఈడ పెట్టుకోవాలి వైర్తోని.
ఇక లేకపోతే ఇట్లా వండుకుంటాం
బయటికా
ఫ్యాన్ వేసుకొని.
బాగుంది. నాకైతే టెంట్ నచ్చింది. కానీ కొంచెం పెద్దగా ఉంటే జర్ర కాలు చేతులు అంటే టెంట్
ఒక పని అయిపోతుంది, పెద్ద పైన పెడితే అయిపోతుంది.
పెద్దది ఇటు ఉంటుంది కానీ పెద్దది బుక్ చేసుకోవాలి. సో నాకు తెలియకుండా మా balamani బుక్ చేసింది చిన్నది. సో నేనైతే పెద్దది బుక్ చేసేటోని. ఏం చేస్తారు టెంట్ ఇంత పెట్టి? టెంట్ క్లోజ్ చేసే, క్లోజ్ చేసేసే, టెంట్ క్లోజ్ చేసి అన్న పెట్టేసేయ్యా.
బుంత వరుసుకురా మెత్తలు ఉబ్బరి లేదా లోపల?
ఇగో. ఉబరియదు.
ఏమే నీకు ప్లేస్ లేదా?